అందరికీ నమస్కారం. Welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఇప్పటికే rythu bandhu కింద డబ్బులు అయితే జమ చేస్తుంది మన తెలంగాణ ప్రభుత్వం. ఇక మన సీఎం రేవంత్ రెడ్డి గారు గతంలో ఉన్నటువంటి rythu bandhu పథకాన్ని అయితే కొనసాగిస్తున్నారు. ఇప్పుడు తెలంగాణలో యాసంగి సీజన్ అనేది మొదలైంది. ఈ యాసంగి సీజన్కి సంబంధించి మనకు రైతుల ఖాతాల్లోకి rythu bandhu నిధులను అయితే విడుదల చేశారు. ఈ నేపథ్యంలో మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో ఆ రైతులందరికీ కూడా ఇప్పటికే డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇంకా చాలామంది రైతులకైతే డబ్బులు జమ కాలేదు. ఇలా జమ కాని రైతులు ఏం చేయాలి, అలాగే ఈరోజు ఎన్ని ఎకరాల వారికి డబ్బులు జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇలాంటి తెలంగాణకు సంబంధించి మరిన్ని పథకాల గురించి మీరు అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారానే మీరు తెలుసుకోవాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఈ మన ఈ గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఇది నిజంగా మనకు రైతు బంధుకు సంబంధించి డబ్బులు జమ చేయడం అనేది పెద్ద శుభార్తనే చెప్పుకోవచ్చు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు నిన్నటి వరకు కూడా మూడు ఎకరాల లోపు రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ చేసేయడం జరిగింది. దాదాపు పదిహేను వేల రూపాయలు అయితే మనకు డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక ఈరోజు నాలుగు ఎకరాల లోపు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున నాలుగు ఎకరాలకు కలిపి ఇరవై వేల రూపాయలనైతే విడుదల చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లోని వారందరికీ కూడా ఈరోజు అయితే డబ్బులు జమ అవుతాయండి. ఇంకా మీకు ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాల వారికి డబ్బులు జమ కాకుండా ఉంటే ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్గా ఉందా లేదా, అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు మీరు ఆధార్ ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేశారా లేదా, అలాగే మరే ఇతర బ్యాంకులో అయినా డబ్బులు పడిందా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మీకు అవన్నీ కూడా సరి చేసుకున్నట్లయితే మీకు వెంటనే కూడా డబ్బులు అనేది జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో పథకాల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.